3, 2, 1, 0.
Welcome to STV. నా పేరు శ్రావ్య. బులెటిన్లో అప్డేట్స్ చూద్దాం.
12 ఏళ్ల క్రితం చేసిన మోసంలో ఇప్పటికైనా న్యాయం చేయమంటూ విజయవాడకు చెందిన గౌరీశంకర్ జ్యువెలరీ యజమాని కత్తుల వనజ నెల్లూరు జిల్లా కావలిలో మీడియా ఎదుట వాపోయింది. దేవరకొండ సుధీర్ అలియాస్ అజయ్ కుమార్ తన వద్ద 1,50,00,000 తీసుకుని తక్కువ రేటుకు బంగారం ఇప్పిస్తానని మోసం చేశాడని వనజ చెబుతున్నారు. పోలీస్ కేసు కూడా నమోదు చేశామని, ఫలితం లేకపోవడంతో అప్పటి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిని కలిసి ఆయన సూచనతో వైసీపీ సీనియర్ నాయకులు ఏఎంసీ మాజీ చైర్మన్ మన్నెమాల సుకుమార్ రెడ్డికి ఆయన కూడా మిస్బిహేవ్ చేసి బెదిరించారని, ఆ కారణంగా తన భర్త కూడా మరణించారని అంటూ న్యాయం కోరుతున్నారు.
మేము 2012లో శ్రీ గౌరీ శంకర్ జ్యువెలరీ అని మేము బిజినెస్ చేస్తామండి. 2012లో అజయ్ కుమార్ అలియాస్ సుధీర్ రెడ్డి అనే అతనికి బంగారం తక్కువకి ఇప్పిస్తాను అని అంటే మేము అతనికి 1,50,00,000 అమౌంట్ కట్టామండి. అయితే అతను ఈ రోజు ఇస్తా రేపు ఇస్తానని చెప్పేసి బిల్లులు బంగారం ఇవ్వకుండా మమ్మల్ని తిప్పించుకుంటూ ఉన్నాడు. మేము అప్పుడు ఇక్కడ కావలి వచ్చి పోలీసుల్ని ఇది చేస్తే ఇక్కడ కాదమ్మా మీరు విజయవాడలో కేసు పెట్టమన్నారు. విజయవాడ వన్ టౌన్లో కేసు పెట్టామండి 2013లో. అప్పటి నుంచి పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతూనే ఉన్నామండి. అతన్ని అరెస్ట్ చేసి విజయవాడ పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చారు. అక్కడ రిమాండ్లో ఉంచారు. అయితే అక్కడ ఎంక్వైరీ చేస్తే మాకు బంగారం ఇవ్వాలి అని చెప్పేసి డబ్బులు కట్టించుకున్నానని చెప్పేసి అతను ఎఫ్ఐఆర్లో ఒప్పుకున్నాడండి పోలీసుల ముందు. తర్వాత రిమాండ్ నుంచి మళ్ళీ గుంటూరు పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లారండి. గుంటూరు పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళిన తర్వాత మళ్ళీ తన్ని కలవడానికి వెళ్ళాము. కలవడానికి వెళ్తే వాళ్ళ అమ్మగారు పోలీస్ కేసు మీరు బ్యాక్ తీసుకుంటే మేము అమౌంట్ ఇస్తామని చెప్పారు. ముందు మీరు పోలీస్ కేసు వెనక్కి తీసుకోండి, తర్వాత మేము అమౌంట్ ఇస్తామని చెప్పారు. కేసు వెనక్కి తీసుకోండి అమౌంట్ ఇస్తానంటే సరే మీరు ముందు అమౌంట్ ఇచ్చేయండి మేము కేసు వెనక్కి తీసుకుంటామని చెప్పాము. కానీ వాళ్ళు అలా చేయలేదండి, అమౌంట్ ఇవ్వలేదు. అలా అలా రోజులు గడుస్తూనే ఉన్నాయి. తర్వాత అందరి చుట్టూ తిరుగుతూ ఉంటే రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారిని కలవమన్నారు కావలి ఎమ్మెల్యేని. సర్లే అని చెప్పేసి అక్కడ కావలి ఎమ్మెల్యే గారిని కలవడానికి వచ్చామండి. ఆయన మా పరిస్థితి అంతా విని ఆయన దగ్గరుండే సుకుమార్ రెడ్డి గారికి ఈ కేసు అప్పచెప్పారండి చూడమని. సుకుమార్ రెడ్డి గారు మమ్మల్ని పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లారు. పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళి డిఎస్పీ గారితో నేను మాట్లాడతానని బయట కూర్చోబెట్టారండి. కూసేపు బయట కూర్చున్నాము. తర్వాత మా వారిని పిలిచి ఆయన హ్యాండిక్యాప్డ్ అని కూడా చూడకుండా మానసికంగా ఆయన బాగా బాధపడేలాగా అనరాని మాటలు అన్నారండి. కుంటోడివి నీకెందుకురా ఇలాంటివన్నీ, నువ్వు ఇలాగే మోసాలు చేసి సంపాదించావా అని చెప్పేసి తన భార్యని అంటే నన్ను కూడా తిట్టాడండి. తర్వాత బయటకు వచ్చిన తర్వాత సుకుమార్ రెడ్డి గారు నాతో కొంచెం మిస్బిహేవ్ చేశారండి. తర్వాత మేము పోలీస్ స్టేషన్ నుంచి విజయవాడ వెళ్తుంటే మా కారు వెనకమాల కుర్రోళ్ళను పంపించి మమ్మల్ని బెదిరించారండి. ఫోన్లు కూడా చేసి మీరిద్దరిని చంపేస్తాము, మీరు మళ్ళీ కావలి పోలీస్ స్టేషన్లో అడుగు పెడితే అని చెప్పేసి మమ్మల్ని బెదిరించారు. అలాగా మేము ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత మా వారికి ఆరోగ్యం క్షీణించిందండి. 2017 మార్చి 31న ఆయన చనిపోయారు. కారణాల వల్ల అనారోగ్యం పాలైపోయాను. మా అమ్మగారి ఇంటికి వెళ్ళిపోయారండి. తర్వాత ఎవరిని అప్రోచ్ అవ్వాలో తెలియలేదు. ఈరోజు టీడీపీ జనసేన కూటమి ప్రభుత్వం వచ్చింది. ఏ ప్రభుత్వంలో నాకు న్యాయం జరగలేదని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు నాకు న్యాయం చేస్తారని చెప్పేసి నేను జనవాణి ప్రోగ్రాంకి వెళ్ళానండి. అక్కడ అర్జీ ఇచ్చాను. పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ అడహరి సుధాకర్ గారిని అప్రోచ్ అవ్వమన్నారు. ఆయన అప్రోచ్ అయ్యానండి. నన్ను కావలి ఎమ్మెల్యే గారైన దగ్గుమాటి కృష్ణారెడ్డి గారిని, కావలి ఇన్ఛార్జ్ అడహరి సుధాకర్ గారిని కలవమన్నారు. కలిశానండి. నాకు మాత్రం ఏ ప్రభుత్వం న్యాయం చేయలేదండి. అయితే ఈ కేసు సుధీర్ రెడ్డి ఇంత అన్యాయం చేస్తే సుకుమార్ రెడ్డి గారు ఈ కేసులో మధ్యవర్తిత్వం తీసుకొని మీకు న్యాయం చేస్తానని చెప్పి మమ్మల్ని ఈ కేసు డ్రాగన్ అయ్యేలాగా చేసి, ఏళ్ళు గడిచేలాగా చేసి లాస్ట్లో మమ్మల్ని తిట్టి మమ్మల్ని అవమాన పాలు చేశాడండి. బాగా వల్గర్గా తిట్టాడండి. అసలు మా వారు చనిపోవడానికి కారణం ఆయనేనండి. ఇప్పుడు ఆయన ఇస్తాడా డబ్బులు, సుధీర్ రెడ్డి ఇస్తాడా అన్నది నాకైతే తెలియదండి. ఆయన ఎందుకు మధ్యవర్తిత్వం వహించాడు? ఆయన ఈ కేసును పక్కదోవ ఎందుకు పట్టించాడు? సుధీర్ రెడ్డికి ఆయనకి ఉన్న సంబంధం ఏంటి?
ఇక బంగారు నగల వ్యాపారి కత్తుల వనజ చేసిన వ్యాఖ్యలపై స్పందించిన ఏఎంసీ మాజీ చైర్మన్ మన్నెమాల సుకుమార్ రెడ్డి వివరణ ఇస్తూ ఇదంతా రాజకీయ కుట్రని, అయినా చెల్లిగా తాను భావించే ఆ మహిళ చేసిన ఆరోపణ నిరూపిస్తే ఏ శిక్షకైనా సిద్ధమని అంటున్నారు.
ఈ మీడియా సమావేశం ఎందుకు ఏర్పాటు చేశామనేది నిన్న ఒక మహిళా చెల్లెమ్మ ద్వారా నా మీద ఒక అభియోగం చేయించినారు. నిన్న మాట్లాడినటువంటి సబ్జెక్టులో 2012లో దేవరకొండ సుధీర్కి 1,50,00,000 రూపాయలు దొంగ బంగారం కొనేదానికి ఇచ్చారని చెప్పి ఆ అమ్మాయే మీడియా సమావేశంలో చెప్పడం మీరందరూ కూడా విన్నారు. స్పష్టంగా ఉంది వీడియోలో. సంతోషం. ఆ అమ్మాయి దొంగ బంగారం కొనేదానికి అని ఆ అమ్మాయి ఒప్పుకుంటుంది. 2012లో ఎవరు గవర్నమెంట్ ఉంది? కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ ఉంది. ఇది వాస్తవమా కాదా? ఆనాడు నేనేమి అధికార పార్టీలో నేను నాయకుడిని కాదు, నేను సామాన్య కార్యకర్తగానే ఉన్నా. 2014 గవర్నమెంట్ తెలుగుదేశం ప్రభుత్వం ఉంది. ఆనాడు నేను సామాన్య కార్యకర్తగానే ఉన్నా. నేను చెప్తే అధికారులు విన్నానుకో, నేను చెప్తే సహాయం చేయడానికో నాకు పవర్స్ కూడా లేవు. కాదు. 2014లో నేను వచ్చాను రామేంద్ర ప్రతాప్ ఇంటికి అని చెప్తున్నా అమ్మాయి. నాకు తెలియదు, వచ్చిందో లేదో కూడా నాకు తెలియదు.
ఇంకొకరు చెప్పడం 2017లో కూడా వచ్చిందంట అంటున్నారు. అది నాకు తెలుగు వచ్చిందో లేదో కూడా నాకు తెలియదు. 2017లో మాత్రం కామెడీ ప్రతాపరెడ్డి ఇంటికి వస్తే మేము కూడా చాలా మంది నాయకులు కార్యకర్తలు అందరం కూర్చొని ఉంటే ఆనాటి శాసనసభ్యులు ఆ అమ్మాయి భర్త పార్కిన్సన్స్తో నరాలన్నీ చచ్చిపడిపోయి ఉంటే భుజాన్ని మోసుకొని తీసుకొని వస్తుంటే ఇట్లా దేవరకొండ సుధీర్కి 1,50,00,000 ఇచ్చిందంట కదా బిస్కెట్లకి, ఒక్కరు డిఎస్పీ గారితో చెప్తాను, ఆ అమ్మాయికి తోడు పోయేసి చెప్పిరమ్మని చెప్పిన మాట వాస్తవం. నాతో నేను అబద్ధం చెప్పను. ఈ మాట కాణిపాకం వినాయక దేవస్థానానికి రమ్మన్నా ప్రమాణం చేద్దాం, లేదు మీకు నచ్చిన దేవాలయం, లేదు ఈ తెర వెనక సూత్రధారులు ఇద్దరు, ఒక పత్రిక విలేకరి, ఒక రాజకీయ నాయకుడు మాజీ, ఇంకెవరో ఇంకొకరున్నారో ఎవరో తెలియాలా, పైన భగవంతుడికి చూస్తా అయితే ఉండడు. ఒక వ్యక్తి మీద ఎలాంటి ఆధారాలు లేకుండా నిస్సిగ్గుగా స్క్రిప్ట్ రాసి మరీ పంపించారు. అమ్మాయి పెట్టుకొని పాపము తడబడిపోతున్నా, పేపర్ చూసుకొని సరిపోతున్నా అమ్మాయి విసుకుమంటే. అదే జర్నలిస్ట్ క్లబ్లో చాలా మంది సీనియర్ పాత్రికేయులు, యూట్యూబ్ ఛానల్ వాళ్ళు కూడా మీరే ప్రశ్నించారు, ఇది ఎక్కడ అమ్మా, ఆనాడు జరిగింది కదా, ఎందుకు కేసు పెట్టలేదు, ఇది అసలు సుకుమారెడ్డికి ఏం సంబంధం అని మీలాంటి అందరూ కూడా అడగడం కూడా జరిగింది. అక్కడ నోట్లోంచి మాట కూడా రాలా, అయిపోయింది. ఆ అమ్మాయి అన్న మాటకు నాకు బాధ ఎక్కడంటే, డిఎస్పీ గారి ఆఫీస్ దగ్గరికి పైకి వచ్చి చెప్పిన పాపానికి ఒక మహిళ వచ్చింది కదా, శాసనసభ్యులు గారు చెప్పినారు కదా అని నేను పోయిన పాపానికి ఈరోజు నిన్న నా మీద వేస్తున్నారు. బాగానే ఉంది, సంతోషం. ఆ అమ్మాయి చెప్పింది ప్రెస్ మీట్లో, ఏమని చెప్పింది? అయ్యా నేను డిఎస్పీ ఆఫీస్కి వచ్చాడు, మమ్మల్ని కింద పెట్టాడు, పైకి పోయి మాట్లాడాడు, కిందకు వచ్చాడు, నాతో మిస్బిహేవ్ చేశాడు అంది. మీరే మీడియా మిత్రులే సాక్ష్యం. డిఎస్పీ గారి ఆఫీసులో సీసీ క్యామ్స్ ఉన్నాయి, కింద డిపార్ట్మెంట్ ఉంది, సెక్యూరిటీ సిబ్బంది ఉంటారు. వాళ్ళందరి కళ్ళ ముందు నేను మిస్బిహేవ్ చేస్తే అధికారులు గమ్ముకుంటారా? నన్ను చూస్తా అన్నాడు. తెలుగుదేశం ప్రభుత్వం ఉంది, ఆనాడు నా మీద కేసులు పెట్టారు. ఆ రోజు అధికారంలో ఉన్నటువంటి పార్టీ నాయకులు నన్ను గమ్ముగా వదిలిపెడతారా? ఇంకొక మాట అనింది, నా భర్తని కుంటోడా అని నేను అన్నానని, నా కుటుంబం తీసుకొని నేను ఎక్కడికి రమ్మంటే వస్తా, ఏ గుడికి రమ్మంటే అక్కడికి ఆ రోజే చేసింది. బాగుంది. ముఖ్యంగా చాలా స్పష్టంగా ప్రశ్నిస్తున్నా చెల్లెమ్మని పాప నేను, సుకుమార్ రెడ్డి కడతాడా, దేవరకొండ సుధీర్ రెడ్డి కడతాడా? పేరు కూడా తెలియకుండా డబ్బిచ్చామ్మా నువ్వు చెల్లెమ్మా. దేవరకొండ సుధీరమ్మా, సుధీర్ రెడ్డి కాదమ్మా.
సరే, డిఎస్పీ గారు ఆఫీస్ నుంచి పోయేటప్పుడు వాళ్ళు పిల్లకాయలు పంపించి నా పేరు చెప్పించి ఉండొచ్చు. ఎందుకంటే వాళ్ళ నైజం అది, నీ దగ్గర డబ్బులు తీసుకున్న వ్యక్తుల నైజం అది. దానికి సుకుమారికి ఏం సంబంధం? దయ ఉంచి చెల్లెమ్మా, మళ్ళీ చెప్తున్నాను, చెప్పుడు మాట విని ఇటువంటి తప్పుడు ఆరోపణలు ఆధారం లేకుండా వేసిన దాని మీద నేను లీగల్గా ముందుకు పోతున్నా. మహిళా చెల్లెమ్మలందరినీ కోరుకుంటున్నా, సుకుమార్ రెడ్డి ఈ మనస్తత్వం ఏందో ఈ కావలి నియోజకవర్గంలో మహిళా చెల్లెమ్మలకి జిల్లాలో కావచ్చు, రాష్ట్రంలో కావచ్చు, ఎవరు అడిగినా సుకుమార్ క్యారెక్టర్ ఏందో ఎవడైనా చెప్తాడు.
విజయాలను ఇచ్చే విజయదశమితో తన పొలిటికల్ గేమ్ మొదలవుతుందని ఎంఎంసీ మాజీ చైర్మన్ మన్నెమాల సుకుమార్ రెడ్డి మీడియా ఎదుట ప్రకటిస్తూ అప్పటి నుండి తన ప్రత్యర్థులపై రాజకీయ యుద్ధం మొదలవుతుందని వార్నింగ్ ఇచ్చారు.
దసరా తర్వాత దసరా లోపల రాజకీయ యుద్ధం ప్రకటిస్తున్నా వదిలే ప్రసక్తే లేదు. దేనికి భయపడ్డు సుకుమార్ రెడ్డి, ఇది రాసి పెట్టుకోండి. నేను ఎక్కడికి పారిపోలా, కావల్లోనే ఉంటున్నా, నా పని నేను చేసుకుంటున్నా. ఇటీవల కాలంలో రాజకీయాలు చూసి రాజకీయాల నుంచి విరమించుకొని స్వచ్ఛంద సేవా సంస్థ మా తల్లిదండ్రుల పేరుతో ఏర్పాటు చేసుకొని పేద విద్యార్థులకి బాగలేకపోతే ఆరోగ్యం పరంగానో చూపించుకొని చచ్చిపోయిన రోజు ఆ 10 మంది వచ్చి తీసుకోపోతారు, ఏడుస్తా చాలు మన జీవితానికి ధన్యమైపోతుంది, డిసైడ్ అయిపోయింది, కామ్గా ఉండదలుచుకోండి. కానీ ఈ ఇంత నీచాతి నీచమైనటువంటి ప్రవర్తిస్తున్నటువంటి ఇంత ఒక వ్యక్తిని ఎన్నిసార్లు అరెస్ట్ చేస్తారు? గతంలో మీ అందరికీ తెలుసు, కలెక్టర్ శేషగిరి బాబు నేను సెకండ్ వైఫ్ని అని చెప్పి కావలిలో ఒక మహిళా చెల్లెమ్మ వీడియో వదిలితే ఆ రోజు ఒక గంట నిన్న డబ్బు వస్తే సుకుమారుడు తీసుకొని పోయాడు అని చెప్పింది మహాతల్లి. ఆ రోజు కూడా పోలీసు డిపార్ట్మెంట్ కేసు పెట్టి డిపార్ట్మెంట్ అందరం పోయి విలేకరులు తీసుకుపోయే సమక్షంలో ఆ అమ్మాయి చేత ఎవరు పెట్టించారో కూడా ఆ రోజు మీరే, ఆ రోజు నిర్దోషిగా సుకుమార్ రెడ్డి.
ఇక ప్రస్తుత టీడీపీ ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి పాలన అవినీతి రహితంగా సాగుతోందని కొనియాడుతూ వైసీపీకి గుడ్ బై చెప్పి పసుపు కండువా కప్పుకోనున్నట్లు పరోక్షంగా ప్రకటించారు మన్నెమాల సుకుమార్ రెడ్డి.
ఈనాడు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. కావ్య కృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యేగా పనిచేస్తున్నారు. The best ఎమ్మెల్యేగా అవినీతి రహిత పరిపాలన ఎలా ఉంటుందో చూస్తున్నా, సంతోషపడుతున్నా. నేను ఈ సందర్భంగా కూడా ఎమ్మెల్యే గారు కూడా అభినందిస్తున్నా. ఎందుకంటే మనకు ప్రజలు ఓట్లేసేది ప్రజలను పరిపాలించమని కానీ ఓట్లేసినటువంటి ప్రజలను దోచుకోమని కాదు.